Welcome to Hittv. నేను మీ నిర్మల. మరి కూకట్పల్లిలో సహస్ర హత్య కేసు మరవక ముందే మరో దారుణం చోటు చేసుకుంది. గత 3 నెలలుగా కేపీహెచ్బి కాలనీలో అలాగే కూకట్పల్లిలో కానీ చాలా దారుణాలు చోటు చేసుకుంటున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే గత నెల రోజుల కిందటే కూడా ఒకే ఫ్యామిలీకి చెందిన 5గురు కూడా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అలాగే సహస్ర హత్య కేసు, మరి సహస్ర హత్య కేసు కూడా ఎంత దారుణంగా జరిగింది అనేది అందరికీ తెలిసిందే. ఎన్ని కత్తిపోట్లు పాపం ఆ అమ్మాయి ఒంట్లో దిగాయి అన్నది కూడా అందరికీ తెలిసిన వాస్తవమే. ఇది మాత్రం చాలా దుమారమే రేపింది సోషల్ మీడియాలో అని చెప్పుకోవచ్చు. కాకపోతే మరి సహస్ర విషయానికి వస్తే సహస్రను హత్య చేసింది ఒక బస్తీ కాలనీలో కాబట్టి, అది ఒక కాలనీ ఏరియా కాబట్టి ఈజీ అయ్యిందని అనుకుందాము. అక్కడ ఎలాంటి సెక్యూరిటీ ఉండదు అని అనుకుందాము. అలాగే సెక్యూరిటీ లేదు కాబట్టి, అక్కడ రక్షణ అనేది కూడా లేదు కాబట్టి ఈజీ అయ్యింది ఈ నిందితుడికి అని చెప్పొచ్చు. ప్లాన్ ప్రకారమే తను చేశాడు అనే విధంగా ఉన్నాయి ఆనవాళ్ళు. కానీ ఇక్కడ నిన్న బుధవారం రోజు సాయంత్రం మాత్రం మరీ దారుణమైన సంఘటన జరిగింది. ఈ విషయం వింటూ ఉంటే ప్రజలకి వెన్నులో వణుకొస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది ఒక రెసిడెన్సీ. మరి ఇలాంటి రెసిడెన్సీ కలిగిన ఆ అపార్ట్మెంట్లల్లా మొత్తం సెక్యూరిటీ గేట్ దగ్గర ఉంటారు, అన్ని సీసీ కెమెరాల నిఘాలో ఉంటాయి, అన్ని పకడ్బందీగా, ఎందుకంటే ఎంక్వైరీ ఉంటుంది. ఇక్కడ సెక్యూరిటీ కూడా ఎవరు ఏంటి, ఎవరింటికి వెళ్తున్నారు, ఏ టైంకి వెళ్తున్నారు, వాళ్ళ పేర్లు వాళ్ళ అడ్రస్ అన్నీ కూడా డీటెయిల్స్ తీసుకుంటారు. అంత సెక్యూరిటీ ఉంటుంది రెసిడెన్సీ అంటేనే. మరి కూకట్పల్లిలో ఒక దారుణం చోటు చేసుకుంది నిన్న సాయంత్రం అని కూడా చెప్పుకోవచ్చు. నిన్న సాయంత్రం జరిగిన సంఘటన కూడా మరి రేణు అగర్వాల్ 50 సంవత్సరాలు. ఈ రేణు అగర్వాల్ 50 సంవత్సరాల యువతిని వంట మనిషిగా చేరిన రోషన్ తన ఫ్రెండ్ హర్షతో కలిసి ఇద్దరు కూడా ఈ రేణు అగర్వాల్ను దారుణంగా హతమార్చడం జరిగింది. తను వంట మనిషి ఏంటి అనుకుంటున్నారా? అవును, ఎందుకంటే వారం రోజుల క్రితమే వాళ్ళ ఇంట్లో వంట మనిషిగా చేరడం జరిగింది. అలాగే ఈ రేణు అగర్వాల్కు ఒక కూతురు, ఒక కొడుకు ఉన్నారు. తన భర్త అదే ఏరియాకి సంబంధించినటువంటి కొద్ది దూరంలో స్టీల్ సామాన్ షాపుని తను రన్ చేస్తా ఉన్నాడు. మరి అక్కడికి పిల్లల్ని తీసుకొని వెళ్ళిన సమయంలో ఈ ఇంట్లో అన్ని అబ్జర్వ్ చేశాడు మరి రోషన్. ఈ వారం రోజుల్లోనే అంటే వాళ్ళు పకడ్బందీగానే ప్లాన్ చేసుకొని వచ్చినట్టున్నారు అనేదే ఇక్కడ పోలీసుల అనుమానం కూడా. ఎందుకంటే అగర్వాల్స్ అంటే మార్వాడీస్, వాళ్ళ దగ్గర చాలా బంగారం డబ్బులు చాలా ఉంటాయి. ఆ ఇదితోనే, ఆ నమ్మకంతోనే వంట మనిషిగా అక్కడ పనిలో చేరినటువంటి రోషన్ తన ఫ్రెండ్ అయినటువంటి హర్షకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగిందట ఇక్కడ.
ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎవరూ లేని సమయం సాయంత్రం పూట మరి రేణు అగర్వాల్ని హతమార్చడం జరిగింది. ఎంత దారుణంగా అంటే తన కాళ్ళు చేతులు కట్టిపడేసి తన అంటే ఇంట్లోనే మరి కిచెన్ రూమ్లో ఉన్నటువంటి కత్తిని, చాకుని తీసుకొని తన పీక పైన కోసి హతమార్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఇంత దారుణాలకు ఎందుకు ఒడిగడుతున్నారు జనం? అక్కడ పని మనిషిగా చేరినటువంటి వ్యక్తి కూడా ఇలాంటి పనులు చేస్తారా అంటే, ఇంకొక విషయం కూడా, ఈ అపార్ట్మెంట్లలో ఉంటున్నారు, రెసిడెన్సీలలో ఉంటున్నారు అని అంటే ఎంతో సేఫ్గా ఫీల్ అవుతారు. ఎంత రెంట్ అయినా పర్వాలేదు, మనం సేఫ్ జోన్లో ఉంటామని చెప్పేసి అక్కడ రెంట్లు పే చేస్తూ మరి అక్కడ ఉండడం కూడా జరుగుతుంది చాలామంది ప్రజలు. మరి అక్కడ కూడా ఇప్పుడు రక్షణ లేదు అంటే, అక్కడ కూడా నమ్మకాలు లేవు అంటే, అక్కడ కూడా ఇలాంటి హత్యలకు పాల్పడుతున్నారంటే ఇంకా ప్రజలు ఎక్కడ సేఫ్గా ఉండగలరు? ఇలాంటి అనుమానాలు కూడా చాలా వస్తున్నాయి. అదేవిధంగా తన కాళ్ళు చేతులు కూడా తాళ్లతో కట్టేసి ఆ నైఫ్తో గొంతు కోసినప్పటికీ కూడా తను ఇంకా మెలుకుతోనే ఉంది, తన స్పృహలోనే ఉంది అని చెప్పేసి పక్కన ఉన్న కిచెన్ రూమ్లో ఉన్న కుక్కర్ ఏదైతే ఉంటుందో, మనం పప్పు ఉడికించుకునే కుక్కరు, ఆ కుక్కర్తో తల మీద బాది బాది కూడా తనను హతమార్చినట్టుగా తెలుస్తూ ఉంది. ఈ దుండగులు ఎంత నీచులంటే, ఎంత పకడ్బందీగా ఉన్న ఆ దుండగులంటే నిందితులు వీళ్ళు. ఆ తరువాత కూడా రేణు అగర్వాల్ని హతమార్చిన తరువాత అదే ఇంట్లో వాళ్ళు ఏం చక్కగా బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయి కిందకొచ్చి ఆ రేణు అగర్వాల్ భర్తదే ఆ ద్విచక్ర వాహనము బైక్ ఏదైతే ఉందో ఆ బైక్ మీదే వాళ్ళు పరారైనట్టుగా కూడా సీసీ ఫుటేజ్తో సహా బయటపడ్డాయి. వాళ్ళు లిఫ్ట్లో వెళ్ళడం కానీ ఇవన్నీ కూడా సీసీ ఫుటేజ్తో బయటపడ్డాయి. పోలీసులు అయితే ఆధారాలు సేకరించారు. అంటే ఇక్కడ సహస్ర విషయానికి వస్తే మరి ఇంటి పక్కనే ఉన్న వ్యక్తి తను గమనించి, ఎన్నో రోజులుగా గమనించి వాళ్ళ పేరెంట్స్ ఇంట్లో లేని, తల్లిదండ్రులు ఇంట్లో లేని సమయం చూసి మరి సహస్ర పైన దాడికి పాల్పడి తను హతమార్చడం జరిగింది. అక్కడ ఎటువంటి సెక్యూరిటీ లేదు. కానీ ఇక్కడ అన్ని సెక్యూరిటీస్ ఉన్నాయి, అంత పకడ్బందీగా ఉంటుంది. ఆఖరికి ఇంట్లో కూడా సీసీ కెమెరాలు. అయినా ఎంత ధైర్యంగా ఇలాంటి దుర్మార్గానికి వాళ్ళు ఒడిగట్టారు? ఇది ఒకసారి ఆలోచించాలి. మరి ఈ ఇలాంటి రెసిడెన్సీలు ఉన్నప్పటికీ కూడా ఎలాంటి సెక్యూరిటీ కల్పించబోతున్నారు అపార్ట్మెంట్ ఓనర్లు? మరి ప్రజలకు ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు పోలీసులు? మరి ఎలా ఈ సమాజాన్ని కాపాడగలుగుతారు మరి పోలీస్ సిబ్బంది కావచ్చు, అంతా కూడా ప్రభుత్వము.
ఎందుకంటే రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. కూకట్పల్లిలో చాలా దారుణాలు చోటు చేసుకుంటున్నాయి, మనం చూస్తున్నాము. పాపం తన వయసు కూడా 50 సంవత్సరాలు. ఇంట్లో పని మనుషులు కదా, వాళ్ళు ఏం చెయ్యరు కదా అనే ఇదిలోనే ఉంటారు ఎంతసేపు అయినా. కానీ ఇంట్లో పని వాళ్ళను కూడా నమ్మలేము అనిపిస్తుంది. అంటే ఇక్కడ పని వాళ్ళు కాదు వీళ్ళు అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళని చూస్తూ ఉంటే చాలా యూత్ వాళ్ళు, ఎంగేజ్లో ఉన్న వాళ్ళు. అలాంటిది వీళ్ళు ఎలా పని మనుషులుగా జాయిన్ అవుతారు? అవ్వరు. కానీ వీళ్ళు ఎవరు డబ్బున్న వాళ్ళు, ఎవరి దగ్గర బంగారం ఉంది, ఎవరి దగ్గర డబ్బు ఉంది, ఎవరి దగ్గర మనం దోచుకోగలము, ఎలాంటి పకడ్బందీ ప్లాన్ వేసుకోగలము అని చెప్పేసి ఇలాంటి ప్లాన్లు వేసుకొని ఇలాంటి అక్రమాలకు పాల్పడుతూ ఉన్నారు. కానీ మీరు యూత్ కదా, బయట జాబ్ వెతుక్కుంటే దొరకందంటూ లేదు, చేసుకుంటే పని అంటూ లేకుండా లేదు, ఏ పనైనా చేసుకొని బ్రతకొచ్చు. కానీ ఒకరిని హత్య చేసి బతకాల్సినంత నీచపు బతుకు అవసరమా? ఇలాంటి దారుణమే చోటు చేసుకుంది. మీకు చూపిస్తాను, నా బ్యాక్గ్రౌండ్లోనే ఉన్నారు కదా, తనే రేణు అగర్వాల్. తనే హత్యకు గురయ్యారు. తన కాళ్ళు చేతులు కట్టేసి తనను చిత్రహింసలు పెడుతూ పప్పు కుక్కర్తో కొట్టి, అలాగే ఇంట్లో ఉన్న ఎందుకు కూరగాయలు కట్ చేసుకునే చాకులు అంత ఈజీ అయిపోయాయా అవి? అవిటితోటి ఇలా హత్యలకు పాల్పడడం ఏంటో అర్థం కావడం లేదు వాస్తవంగా. మీకు మరి ఆ సీసీ ఫుటేజ్ కూడా చూపిస్తాను. ఇదే అపార్ట్మెంటు, ఈ అపార్ట్మెంట్లోనే జరిగింది. వీళ్ళే ఆ దుండగులు చూడండి. వీళ్ళేమన్నా ఇంట్లో పనిచేసే వ్యక్తుల్లాగా ఉన్నారా చెప్పండి? పని మనుషులుగా చేసుకునే వ్యక్తుల్లాగా ఉన్నారా వీళ్ళు? కనిపిస్తున్నారా? లేదు కదా. క్లియర్గా తెలిసిపోతుంది వీళ్ళు ప్లాన్ ప్రకారమే ఇలా కొన్ని ఇండ్లను టార్గెట్ చేసి ఆ ఇండ్లలో వీళ్ళు ఒక పని మనుషులుగా అక్కడికి చేరుకొని తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ని రప్పించుకొని ఇలాంటి టైం కోసం, ఒంటరిగా ఉన్న టైం కోసం వేచి చూసి ఇలా హత్య చేయడంలో కూడా తప్పులేదు అనే అంత దుర్మార్గానికి వడిగడుతున్నారు ఈ దుండగులైతే. మీకు వీళ్ళ వీడియో కూడా ఒకటి చూపిస్తాను. లిఫ్ట్లో ఎంత చక్కగా పరారవుతున్నారు. ఇగో లిఫ్ట్లో, అదే అపార్ట్మెంట్లో చక్కగా అక్కడే స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి లిఫ్ట్లో వెళ్తా ఉన్నారు. ఇంకా ఇతనే రోషన్, ఇతను హర్ష. ఓకే, ఇతను పని మనిషిలాగా కనిపిస్తున్నాడా మనకి? వంట మనిషిలాగా కనిపిస్తున్నాడా? ఏ కోణంలోనైనా కనిపిస్తున్నాడా? లేదు కదా. పక్కాగా వీళ్ళు ప్లాన్ చేసుకొనే ఇలాంటి దుర్మార్గాలకు వడిగడుతున్నట్టుగానే కనిపిస్తున్నారు. కానీ అమాయకులు అనుకుంటారు, బయట చూస్తే ఎవరు నమ్మరు. అలా డీసెంట్గా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. మళ్ళీ ఏం చక్కగా కూడా వెళ్ళిపోయారు. ఇక్కడ కింద రేణు అగర్వాల్ భర్త బైక్ ఏదైతే ఉందో అది వేసుకున్న బైక్ పైనే వాళ్ళు పరారైనట్టుగా కూడా పోలీసులు గుర్తించడం కూడా జరిగింది.
ఎంత ప్లాన్ చేసి ఉంటారు చెప్పండి. అంటే ఇక్కడ ఎన్ని రోజులుగా వీళ్ళు నిఘా పెట్టారో తెలియదు, కానీ గట్టిగా నిఘా పెట్టి ప్లాన్ ప్రకారమే వీళ్ళు ఇలా చేస్తూ ఉన్నారు దుర్మార్గాలు. ఎందుకంటే చాలా మంది కూడా అబ్జర్వ్ చేయాలి, బీ కేర్ఫుల్గా ఉండాలి అని కూడా కోరుకోవాలి. ఎందుకంటే ఇలాంటి వాటికి కూడా అంటే చాలా మంది నమ్ముతూ ఉంటారు, ఏ మా ఇంట్లో పని మనిషిగా చేరారు కదా, వీళ్ళలా ఎందుకు చేస్తారు అనే కోణంలో కూడా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి అది తప్పు ఆలోచన అనేది కూడా మనం గమనించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు అలా లేదు సమాజము, మనుషులు కూడా అలా లేరు. కాబట్టే మన నిర్ణయం తప్పేమో అనుకొని 1కి 10 సార్లు కూడా మనం ఆలోచించుకోవాలి. ప్రతి మనిషి మీద మనం నిఘా పెట్టాలి, ప్రతి మనిషి మీద మనం అబ్జర్వ్ చేస్తూనే ఉండాలి. అది ఇంట్లో పని మనుషులు కావచ్చు, మన పక్కనే ఉండే మన వ్యక్తులు కావచ్చు, ఎవరైనా సరే. ఈ రోజుల్లో డబ్బుని నమ్మారు కానీ ప్రాణాన్ని నమ్మట్లేదు, మనిషి స్నేహాన్ని నమ్మట్లేరు, అంటే బంధాల విలువను అసలే నమ్మట్లేరు. ఇగో కూకట్పల్లిలో మహిళ దారుణ హత్య. కూకట్పల్లిలోని స్వాన్ లేక్ గేటెడ్ కమ్యూనిటీలో ఘటన జరిగింది. ఇంట్లో వంట మనిషిగా పనిచేస్తున్న వ్యక్తి ఒక వ్యక్తితో కలిసి హత్య చేసినట్టు పోలీసుల ప్రాథమిక సమాచారంలో వెల్లడించడం కూడా జరిగింది. మరి ఆ వ్యక్తులు ఎవరో కాదు, రోషన్, హర్ష ఇద్దరు కూడా. మరి ఆ మహిళను కాళ్ళు చేతులు తాళ్లతో కట్టేసి చిత్రహింసలు పెడుతూ తలపై కుక్కర్తో మోదీ హత్యకు పాల్పడ్డట్టుగా కూడా మరి ఆ నిందితులు ఆ హత్య చేశారని పోలీసులు తేల్చడం కూడా జరిగింది. ఇంట్లో భారీగా నగదు బంగారంతో పరారైన దుండగులు. మృతి చెందిన మహిళ రేణు అగర్వాల్ గా గుర్తింపు. మృతి చెందిన రేణు అగర్వాల్ భర్త రాకేష్ అగర్వాల్, అలాగే కుమార్తె కుమారుడు కూడా ఉన్నారు. కుమారుడు శుభంతో కలిసి తండ్రి రాకేష్ అగర్వాల్ ఫతేనగర్ లో స్టీల్ దుకాణం నిర్వహిస్తూ ఉన్నారు. మరి వాళ్ళు అక్కడికి వెళ్ళడం కూడా జరిగింది. ఇంట్లో ఎవరూ లేని సమయంలో పథకం ప్రకారమే రేణును హత్య చేసినట్టుగా కూడా మరి పోలీసులు అయితే నిర్ధారించడం జరిగింది. కూరగాయల కత్తితో రేణు గొంతు కోసిన దుండగులు హత్య అనంతరం ఇంట్లోనే తాపీగా స్నానం చేసి యజమానికి చెందిన స్కూటీపై పరారైన దుండగులు. నిందితుల కోసం 5 బృందాలుగా గాలిస్తున్న పోలీసులు. అంటే ఇక్కడ మనము చూసుకున్నట్లయితే మరి ఇలా హత్య చేసి పరారయ్యారు. ఎంత కాన్ఫిడెంట్ గా ధైర్యంగా బయటికి వెళ్ళారు. మరి వాళ్ళు పట్టు పడము అనే నమ్మకం ఉంటుందా వాళ్ళకి? ఎన్ని రోజులైనా వాళ్ళు దొరకాల్సిందే కదా, వాళ్ళకు పడే శిక్ష పడాల్సిందే కదా. కానీ ఎవరైనా సరే ఇలాంటి హత్యలకు పాల్పడకుండా, ఇలాంటి దుర్మార్గాలకు పాల్పడకుండా, ఎందుకంటే ఈ మధ్య సమాజంలోనే కాదు, హైదరాబాద్, ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఎక్కువ ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి ఇంకా ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలి అని అంటే గనక ఖచ్చితంగా ప్రభుత్వం కావచ్చు, ఇటు కోర్టులు కావచ్చు, అటు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, అందరి బాధ్యత ఉంది. అందరితో పాటు ప్రజల బాధ్యత అంతకంటే ప్రధాన పాత్ర ఉంది. కాబట్టి మరి వీళ్ళను కఠినంగా శిక్షిస్తేనే మరి ఇంకొకరు భయపడకుండా ఉండాలి వీళ్ళకు పడే శిక్షలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మరి పోలీసులు అయితే కేసు దర్యాప్తు చేసుకొని ఒక ఐదు బృందాలుగా మరి నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. కాబట్టి నిందితులను తొందరగా పట్టుకొని వాళ్లకు కఠినమైన శిక్షను అమలు చేసి ఇంకెక్కడ ఇలాంటివి జరగకుండా చూసుకోవాలని అనుకుంటున్నాను.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.